హలో గైస్, నమస్తే, welcome back to our channel. ఈరోజు మనం ఒంగోలులోని బైపాస్ సెంటర్లో ఉన్నాము. బైపాస్ అంటే ఇది ఓల్డ్ బైపాస్ అంటారు. ఇంతకుముందు మా చిన్నప్పుడు అయితే ఇదే అన్నమాట ఓన్లీ బైపాస్. ఇప్పుడు ఒంగోలులో నాలుగైదు బైపాస్లు ఉన్నాయి. ఇది చీమకుర్తి కంటి హాస్పిటల్ కాంప్లెక్స్ ఉంది కదా, అక్కడ ఒక వినాయకుని దేవాలయం ఉంది. అక్కడ దాని ఎదురు బ్రిడ్జ్ కింద ఇలా పెట్టారన్నమాట. మన వినాయకుని బొమ్మ పెట్టారు. ఇక్కడ బొమ్మ పెట్టి అక్కడ డ్యాన్సులు అవన్నీ వేస్తున్నారు. మేము ఇక్కడ చీమకుర్తి కంటి హాస్పిటల్ దగ్గర సూపర్ మార్కెట్ ఒకటి ఉంటే అక్కడికి వచ్చాము. అక్కడికి వచ్చి ఇక్కడ బజ్జీలు తింటున్నాము. ఈ బజ్జీల బండి మాత్రం ట్వంటీ ఇయర్స్ నుంచి ఉన్నట్టుంది. ఇక్కడ ఎవరన్నా తిన్నుంటే కామెంట్ చేయండి. ఇక్కడ ఇదే అనమాట. ఈ బ్రిడ్జ్ కింద ఈ మధ్య త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి ఇక్కడ బ్రిడ్జ్ కింద బొమ్మ పెడుతున్నారు. ఇంతకుముందు అయితే ఇటు గుడి పక్కనే పెట్టేవాళ్ళు. అది బాగా రష్ అవుతుంది వల్ల ఇప్పుడు ఇక్కడ పెడుతున్నారు అనమాట. ఇక్కడ మేము వచ్చినప్పుడు ఇప్పుడు అక్కడ డ్యాన్స్ ప్రోగ్రామ్స్, భరతనాట్యం అన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇదనమాట ట్రాఫిక్. ఇప్పుడు ఇదంతా పొదిలి సైడ్ వెళ్ళే ట్రాఫిక్. అటు నుంచి బస్ స్టాండ్ నుంచి వస్తున్నారు. ఆపోజిట్ సైడ్ పొదిలి సైడ్ వెళ్ళేదన్నమాట. ఇక్కడ బొమ్మ చూడండి, చాలా బాగుంది. ఇక్కడ వినాయకుని బొమ్మ. మనం ఇప్పుడు లోపలికి వెళ్తున్నాము. లోపలికి వెళ్ళి అక్కడ డ్యాన్స్ ప్రోగ్రామ్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు. మామూలుగా ఎయిట్ థర్టీ కంట, కానీ లేట్ అయింది. ఇంకా డ్యాన్స్ ప్రోగ్రామ్ స్టార్ట్ అవ్వలేదు అనమాట. ఇక్కడ మాత్రం ఫుల్ జనాలు ఉన్నారు, ఇంకా రాలేదు. మామూలుగా అయితే డైలీ ఏదో ఒక ప్రోగ్రామ్ ఉంటుంది ఇక్కడ. ఈరోజు టైం వచ్చేసి, ఈ డేట్ వచ్చేసి fourteen zero nine twenty four. మామూలుగా రేపు ఫిఫ్టీన్త్ లడ్డు వేలంపాట ఉందంట ఈవినింగ్ నైన్కి. అది రేపు వెళ్తాం అనమాట. ఇదే అనమాట మన బొజ్జ గణపయ్య. ఈ ఇక్కడ అందరూ వెయిటింగ్ వెయిట్ చేస్తున్నారు డ్యాన్స్ ప్రోగ్రామ్కి వేయటానికి. ఇక్కడ ఎదురు మన గుడి. ఈ గుడి చాలా ఓల్డ్ గుడి. ఇక్కడ స్వామిని దర్శించుకుందాము. ఇది మా వాడు వీడియో తీశాడు. ఇటు రౌండ్ గుడి చుట్టూ ప్రదక్షిణలు చేశాడు. మూడు నాలుగు ప్రదక్షిణ మూడు ప్రదక్షిణలు చేశాడు అనమాట. అందుకని అలా రౌండ్గా తిరుగుతూనే ఉన్నాడు వాడు. అదిగోండి అద్దంలో చూడండి, లైట్ వేసుకుని మళ్ళీ తిరుగుతూ ఉన్నాడు. ఈ గుడికి ఎవరన్నా ఇంతకుముందు వచ్చారా, ఇది ఎప్పుడు ఈ గుడి దర్శనం చేసుకున్నారు కామెంట్ చేయండి. ఈ ఏరియాలో మాత్రం ఇది చాలా ఓల్డ్ గుడి అనమాట, ఎప్పటి నుంచో ఉంది.
బ్రిడ్జి కట్టక ముందు నుంచి ఉంది. బ్రిడ్జి కట్టి కూడా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయినట్టుంది అదనమాట. ఇంకా ఇక్కడ నుంచి మేము అక్కడ మళ్ళీ బోండాలు తింటాం కానీ అటు వెళ్ళాము. ఇక్కడ చూడండి గుడి ఇక్కడ నుంచి చాలా బాగుంది, లైటింగ్ తోటి చాలా బాగా డెకరేట్ చేశారు. ఇప్పుడు ఇక్కడ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి. ఈ సాంగ్స్ కాపీరైట్ వస్తాయని నేను మ్యూట్ పెడుతున్నాను దాదాపుగా అన్నిటికీ. అవి కాపీరైట్ వస్తున్నాయి అన్నమాట. మనం అప్లోడ్ చేసే ముందే కాపీరైట్ ఉందా లేదో చెక్ చేసుకోవచ్చు. అది కాపీరైట్ ఉంటుందని చెప్పినప్పుడు నేను కట్ చేసేస్తా ఉన్నాను. ఇక్కడ నుంచి వీడియో తీయటం చాలా బాగుంది. ఇక్కడ నుంచి ఎప్పుడూ తీయలేదు నేను. ఇప్పుడు చూడండి బ్రిడ్జ్ కింద నుంచి లైట్ టైం కాకుండా పగలు ఇక్కడ ఒక లైవ్ కెమెరా పెడితే చాలామంది వస్తూ ఉంటారు. అది మాత్రం చాలా బాగుంటుంది. అది ఒకసారి ట్రై చేద్దాం. ఇదంతా జనాలు ఇంకా రాలేదన్నమాట. ఇక్కడ పిల్లలు డ్యాన్స్ చేస్తున్నారు. వీళ్ళందరూ మాత్రం చాలా బాగా డ్యాన్స్ చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళకి పేరెంట్స్కి హ్యాట్సప్ చెప్పుకోవాలి. వీళ్ళని ఎంకరేజ్ చేసి బాగా డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడానికి వీళ్ళకి ట్రైనింగ్ ఇచ్చినందుకు ఆ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ వాళ్ళకి మనం thanks చెప్పుకోవచ్చు. ఇదేనమాట. ఇక్కడి నుంచి మనం ఇంటికి వెళ్ళిపోయాము.
ఇక్కడ చూడండి, మనకి బ్రిడ్జ్ పైన ఈ ఫొటోస్ ఉన్నాయి. దేవదాసు ఈ బ్రిడ్జ్ పైన ఈ డ్రాయింగ్స్ మాత్రం చాలా బాగున్నాయి. ఇవి ఇంతకుముందు ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఇక్కడ అన్ని పెయింటింగ్స్ వేశారు. ఇక్కడ దేవదాసు, మాయాబజారు, లవకుశ. నేను బాగా జూమ్ చేశాను. జూమ్ చేసినప్పుడు కొంచెం అట్లా బాగా వచ్చింది. అల్లూరి సీతారామరాజు, శంకరాభరణం, పుష్పక విమానం, జగదేక వీరుడు అతిలోక సుందరి, లాస్ట్లో లేటెస్ట్ ఫిల్మ్ బాహుబలి. మళ్ళీ ఇంకొంచెం పైకి వెళ్తే పేపర్స్ ఉన్నాయి, ఓల్డ్ పేపర్స్ అన్నమాట. కృష్ణపత్రిక అండ్ ఆంధ్రపత్రిక, ఆంధ్రపత్రిక, కృష్ణపత్రిక. అట్లనే డిజైనింగ్ కూడా భలే వేశారు. యువ, విజయ్ చిత్ర, ఇది మామూలు సినిమా పత్రిక అనుకుంటా. జగతి, భారతి, ప్రతిభ, జనత, ఆంధ్ర మహిళ, ఇలా ఇవన్నీ అన్నమాట.